బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఇచ్చేసినటువంటి మీ అందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు డిపిటిఓ గారు అప్పలనాయుడు గారికి, అలాగే విజిలెన్స్ డైరెక్టర్ గారు దుర్గాప్రసాద్ గారికి, S C S T regional secretary Ramesh గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంఘాలకు, ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు, అలాగే యూనియన్ లీడర్స్కి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మీ అందరికీ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఇవాళ మనం ఈ సమాజంలో సగర్వంగా తల ఎత్తుకొని తిరగగలుగుతున్నాము అంటే, ఈ సమాజంలో గర్వంగా మనం తిరగగలు ఈ జీవించగలుగుతున్నాము అంటే దానికి కారణం ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారు పుట్టి ఉండకపోయి ఉంటే మన పరిస్థితి ఎలాగుండేదో ఒక్కసారి ఊహించుకుంటే ఒళ్ళు జలధరించిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. చరిత్రలో చదువుకున్నాం. చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు అప్పుడు మన పూర్వీకులు అనుభవించినటువంటి బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు, హింసలు, అంటరానితనం, అణిచివేత ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి జరుగుతూ ఉంటా ఉంటే మనకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటి బాధల నుండి, అలాంటి ఇబ్బందుల నుండి, హింస నుండి విముక్తి చేసినటువంటి మహానుభావుడు అంబేద్కర్. అంబేద్కర్ గారు ఇవాళ ఈ భారతదేశం ఒకప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు అంబేద్కర్ గారిని అంటరాని కులం వాడని, నిమ్న జాతికి చెందినటువంటి వాడని సమాజానికి దూరంగా ఉంచారు. అంటే ఊరి చివర ఉంచారు. అదే సమాజం ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, అంబేద్కర్ విగ్రహానికి మొక్కుతున్నారు. ఇది భారతదేశ వ్యాప్తంగా. That is Ambedkar. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులు అంబేద్కర్ నామస్మరణ చేయకపోతే వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. అంబేద్కర్ రాజ నామస్మరణ చేయకపోతే, అంబేద్కర్ విగ్రహానికి దండలు వేయకపోతే, అంబేద్కర్ విగ్రహానికి మొక్కకపోతే వాళ్ళకు ఓట్లు పడవు, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు కాలేరు, వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఇవాళ ఎవరైనా ఎమ్మెల్యే లెవెల్ ఉన్నా, ఎంపీ లెవెల్ ఉన్నా, జెడ్పీటీసీ లెవెల్ అన్నా, ఎంపీపీ లెవెల్ అన్నా, లేదంటే ఈవెన్ సర్పంచ్ అవ్వాల కానీ అవ్వాలన్నా కానీ అంబేద్కర్ పేరు పట్టుకోవాల్సింది, అది అనివార్యమైంది. ఇంత గొప్ప నాయకుడిగా వారసత్వంగా మనం ఉన్నాం. ఇంత గొప్ప నాయకుడికి వారసత్వంగా ఉన్నందుకు మనం అందరం గర్వపడాలి. అలాగే ఆయనకి వారసత్వంగా ఉన్నందుకు మనం ఆయన చెప్పినటువంటి మార్గంలో మనం నడవాలి. ఆయన చూపిన మార్గంలో మనం నడవాలి. ఆయన ఆశయ సాధన కోసం మనం పాటుపడాలి. అలాగ జరగాలి అంటే అంబేద్కర్ చరిత్రను పూర్తిగా మనం చదవాలి. అంబేద్కర్ చరిత్రను చదివితేనే ఆయన మార్గంలో మనం నడవగలుగుతాం. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు పాటుపడగ పాటుపడగలుగుతాం. కాబట్టి ఆ దిశగా మనమందరం ఆయన వారసులుగా ఆయన అడుగుజాడలు నడవాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. అలాగే ఆయన పుట్టింది మన కోసం పుట్టారు. ఆయన శ్రమ పడింది మన కోసమే. ఆయన జీవించింది మన కోసమే. ఆయన రాజ్యాంగం రాసింది కూడా మన కోసమే. రాజ్యాంగంలో మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసం, మన హక్కుల కోసం అనేకమైనటువంటి చట్టాలు రూపొందించారు, రిజర్వేషన్లు పొందుపరిచారు. ఇవన్నీ మనకు తెలుసు. రాజ్యాంగంలో చట్టాలు, రిజర్వేషన్లు పొందుపరిచినా కానీ ఇప్పటికి కూడా మనం శతశాతం ఆ ఫలితం అనుభవించలేకపోతున్నాం. ఇప్పటి వరకు కూడాను మన చట్టాలు అమలు కావటం లేదు. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు మనం పొందలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనం రాజ్యాంగంలో ఏటి పొందుపరిచి ఉన్నారో అది ఇప్పటికి కూడా మన వాళ్ళకి తెలియటం లేదు. కారణం మనం రాజ్యాంగాన్ని చదవలేదు. అందుకే ఈ సందర్భంగా మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, మనమందరం రాజ్యాంగాన్ని చదవాలి. రాజ్యాంగాన్ని చదివితేనే మన హక్కులు అక్కడ ఏం రాయబడి ఉన్నదో మనకు తెలుస్తాయి. మనం ఏం అడగాలో మనం అడగగలుగుతున్నాం. మనం ఏం పొందుకోవాలో మనం పొందుకోగలుగుతాం. మన చట్టాలు, మన హక్కులు ఏ రకంగా మనం సాధించుకోవాలో మనకు తెలుస్తాయి. రాజ్యాంగం చదవకపోకపోవడం వల్లనే ఈ దుస్థితికి కారణం. కాబట్టి మిత్రులారా, మనం అంబేద్కర్ కోసం అంబేద్కర్ చరిత్రను మనం ఖచ్చితంగా చదవాలి, రాజ్యాంగాన్ని ఖచ్చితంగా చదవాలి. ఈ రెండు చేయగలిగితే మనం ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా జరగవలసినట్టు అన్ని మనకు జరిగి అభివృద్ధిలో ముందుకు ముందుకు దూసుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కలెక్టర్ గారు.